అందరికీ నమస్కారం. జామీ ఫ్రేమ్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకున్నాను. మన హీరోలు. మన హీరోలలో మొదటిగా మనం మన హీరో అద్భుతమైనటువంటి హీరో చిరంజీవి గారి గురించి చాలా క్లుప్తంగా, అతి క్లుప్తంగా చిన్న వీడియో చేయాలని అనిపించి నేను చేస్తున్నాను. తెలుగు చలనచిత్ర నటుడు, రాజకీయ నాయకుడు, అలాగే అందరి గుండెల్లో స్థానం సంపాదించుకున్నవాడు, నిగర్వి నిరాడంబరుడు, నిత్య కృషివలుడు ఈరోజు మన హీరో చిరంజీవి. ఆయన గురించి చాలా క్లుప్తంగా చిన్న వీడియో చేస్తున్నాను. పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఆయన జన్మించారు. జన్మించిన తర్వాత సినీ ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఇంతింతై ఒట్టుడింతై అన్నట్టు నటుడుగానే కాక గొప్ప రాజకీయ నాయకుడిగా కూడా ఆయన ప్రజలకు సేవలు అందించారు. కేంద్రంలో పర్యాటక మంత్రిగా మెప్పు పొందారు. అయితే సినిమాల విషయానికి వస్తే బ్రేక్ డ్యాన్స్లో ఆద్యుడై సినిమా అంటే ఆయనే బ్రేక్ డ్యాన్సు సినిమాల్లో ప్రవేశపెట్టారనమాట. అది బహుశా పసివాడి ప్రాణం అయ్యో అనుకుంటా అది. అందు అయితే ఆయన ప్రస్థానంలో నూట యాభై చిత్రాలకు పైగా నటించి అనేక నంది అవార్డులు, రఘుపతి వెంకయ్య బహుమతులు అందుకున్నారు. పద్మ విభూష విభూషణుడు కూడా అయ్యాడు ఆయన, ఆ అవార్డు కూడా అందుకున్నారు. అంతేకాకుండా గిన్నీస్ బుక్లో ఆయన ఎక్కి రికార్డు స్థాపించారు. ఆయన ప్రాణం ఖరీదు సినిమాకు తీసుకున్నటువంటి రెమ్యూనరేషన్ ఎంతంటే కేవలం వెయ్యి నూట పదహారులు వెయ్యి నూట పదహారులు పారితోషికం తీసుకున్నారు ఆయన. చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్, అలాగే రక్తదాన శిబిరం, నేత్రదాన శిబిరం అవన్నీ నిర్వహించి ఎంతోమంది వేలాది మందికి నేత్రదానం అలాగే రక్తదానం చేసి ఆయన ప్రజల్లో గొప్ప వ్యక్తి, దేవుడు దేవుడుగా ఆయన మారాడు. అలాగే సినిమాల విషయంలో దొంగ సినిమాలో గోలీమార్ సాంగ్కి ఆయన మైకేల్ జాక్సన్నే అక్కడ సరాసరి దింపేశాడు. ఆ విషయం అమెరికా వాళ్ళు కూడా ఆయన్ని ప్రశంసించారు ఆ విషయంలో. అయితే చెప్పాలంటే ఆయన గురించి ఎన్ని పేజీలైనా సరిపోదు, ఎన్ని రోజులైనా సరిపోదు. అందుకని క్లుప్తంగానే చిన్న వీడియో చేశాను. అయితే సినిమాకి చిరంజీవి కావాలి, సినిమాయే చిరంజీవి అవ్వాలి, అది మనం అందరం కూడా అనుకోవచ్చు. అయితే ఇవి ఇప్పుడు ఈ విషయంలో ఆయన నటించిన సినిమాలు కూడా సోవియట్ రష్యాలో ఆడి ఆడి అక్కడ కూడా చాలా బహుమతులు పొందాయి. చాలా అద్భుతమైనటువంటి నటుడు ఆయన. ఆయన గురించి, చిరంజీవి గారి గురించి చెప్పాల్సినటువంటి పని లేదు, అందరికీ తెలుసున్నదే. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ ఇవ్వండి. సరే, రేపు మంచి మన హీరోలు కార్యక్రమంలో ఒక మంచి హీరోని మళ్ళీ రేపు మీకు నేను మంచి హీరోతో కలుస్తాను. నమస్తే, సెలవు.